హలో మామ నమస్తే. ఇవాళ చేపలు పడదామని డ్యామ్ కని వెళ్ళాము. ఇక చూడండి, మేము డైరెక్ట్ డ్యామ్కు ఇద్దరం కలిసి చేపలకని వెళ్ళాము. వెళ్ళడంతో వేరే వాళ్ళు వచ్చి చేపలు పడతారు. ఇక వాళ్ళు ఒక ఉదయం వచ్చిరంట మార్నింగ్, మేమైతే మధ్యాహ్నం వెళ్ళాము అక్కడికి. ఇక మొత్తానికైతే వాళ్ళు తవుడు తెచ్చుకొని గాలాలు మనవి కావు మామ, ఏంటంటే మనకి ఫిషింగ్ రాడ్ ఉంటాయి, మన దగ్గర ఫిషింగ్ రాడ్ కాదు, ఓన్లీ ఒక కర్రకి దారం కట్టడం. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను వాళ్ళు పట్టడం. ఇప్పటివరకు అయితే నేను అలా పట్టడం వేరే కర్రలు కట్టి గాలాలు కట్టి చూశాను, కానీ ఇది చిన్న అంత పెద్దగా లేదు. అందులో కూడా తెప్ప కూడా లేదు మామ. తెప్ప లేకుండానే వాళ్ళు బెండు మునుగుతుందా మునగట్లేదా అర్థం కాదు వాళ్ళకి. డైరెక్ట్ వైరు గుంజుతుంటే అది ఆటోమేటిక్గా పడ్డట్టు అర్థమైందంట. ఇక చూడండి, అంతకుముందు పట్టారు వీళ్ళు చేపలు అన్నది. మనకైతే ఒకటే పడ్డది మామ రవ్వ ఉండంగా ఉండంగా. వీళ్ళు పొద్దునోటి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉంటేనే ఇట్లా చేపలు నాలుగైదు పడ్డాయి మామ. అయినా ఈ ఒకటి వాళ్ళే కావంట, వేరే వాళ్ళు ముగ్గురు కలిసి చేపలు ఉన్నాయంట. మినిమం ఒక నాలుగు ఐదు చేపలు పడ్డాయి మామ రవ్వలు. ఇంచుమించు ఒక ఐదు కేజీలు ఉంటాయి చేపలు అన్నది. చూడండి, చికెన్లు వేసిర్రు వాళ్ళు అన్నది. ఇక దాంతో ఉండేసరికి చాలా టైం పట్టింది. మన దగ్గర ఎట్టా ఫిషింగ్ రాడ్ ఉన్నాయి కాబట్టి మనం వేద్దామని వచ్చాం, కానీ అది ఉపయోగం పడట్లేదు మనకి. ఎందుకంటే ఇక్కడ ఫిషింగ్ రాడ్ వేస్తే పడే చేప కాదు, అది లోతులో పోవాలి చాలా వరకు. మన దగ్గర తక్కువ పోద్ది కదా మామ, అందుకనే దానివల్ల వేయలేదు. వాళ్ళు వేస్తుంటే నేను వీడియో తీసుకోవడం చూసిన. చూడండి, నాలుగైదు చేపలు పడ్డాయి. వేయంగా మాకు ఒక చేప పడ్డది, అది తర్వాత లాస్ట్లో చూపిస్తాం మీకు. చూడండి, ఇదే సముద్రం అంటే డ్యామ్ అన్నట్టు, మూసి డ్యాము. అంత పెద్ద పెద్దది కాదు, మోతాదుగా ఉంటుంది ఇది. ఇక మొత్తం అయితే ఆయన పట్టేస్తుండు. ఇలాంటి వాళ్ళు దాదాపు ఒక పది పది పన్నెండు మంది దాకా వచ్చారు చేపల కన్నది. ఎప్పుడూ డైలీ వస్తారంట వాళ్ళు సిటీ, అక్కడి నుంచి డైలీ వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారంట. కానీ నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళడం, ఎందుకంటే ఇక్కడ పోతే చేపలు పడితే పడవు. అన్నీ అయిపోయినాయి మామ, ఓన్లీ బురకలు అంటే పాంప్లెట్ల వరకే ఉన్నాయి చేపలు అన్నది. ఏదో ఒకటి రవ్వ బొచ్చ మిగిలి ఉన్నాయి. ఎక్కువ శాతం మన దగ్గర పంకాసులు ప్లస్ జల్లలు అంటారు ఆ చేపలు. మీ దగ్గర ఏమంటారు కామెంట్ చేయండి ఆ చేపలని. ఇక మొత్తానికైతే ఆ చేపలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఒక కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు చేపలు ఉన్నాయి. ఎక్కువ మనకి లోడ్ అయ్యే చేపలు వేస్తారు, మిగతా పాంప్లెట్లు తక్కువ. ఇటు పోతే రవ్వలు అసలు లేవు మామ. ఇక్కడైతే డ్యామ్లో అయితే రవ్వలన్న ముచ్చటే లేవు. రవ్వలు ఏమైనా తగ్గిపోయినాయి అసలుకి. ఎక్కడికో ఎవరికో ఒకరికి సాధ్యంగా రవ్వలు పడవు, ఎవరికో ఒకరు పడతాయి అంతే. అది పడ్డోనికి పండగ, పడనోనికి పండగ లేదు. కాబట్టి అందుకని ఎక్కువ శాతం నేను ఇక్కడ వీడియోలు తీయడానికి రాను. ఒకవేళ వస్తే గేట్లు తెరిచినప్పుడు వస్తాం మామ, గేట్లు మీకు చూపించడానికి దానికి అవకాశం. చూడండి ఇగో అతను అప్పుడే వేస్తాడు, మా వాళ్ళు పక్క మట్టేసారు. వాళ్ళకు మనకు రవ్వ పడ్డది, ఈయనకి ఏం పడుతుంది అంటే ఈయన వేస్తుండు తీయడం, వేస్తుండు తీయడం, అంటే తవుడు అయిపోతున్నాం తప్ప దానికి పడే అవకాశం లేదు అక్కడ. వేస్తూనే ఉండు వేస్తూనే ఉండు. చూడండి పొద్దునోటి దాని నిండా తెచ్చుకున్నంట, సగం ఇంకా తగ్గిపోయింది మొత్తానికి, గిత్తతే ఉంది. ఇంకొక రెండు మూడు సార్లు వేసి తీసేస్తాడు, ఎందుకంటే ఆ తవుడు లోపల పోయేసరికి అది మొత్తం నానికి ఊసిపోతుంది. ఇక చేప పడ్డదానికి అర్థం లేదు కదా మామ. ఇక మొత్తానికైతే యువతలు ఇంకో ఆయన ఉండు, అతనేమో వేసిండు, కానీ ఒక చిన్న చేప పడ్డది. ఇంకా మిగతా పడట్లే అంట టైం టైం. ఎందుకంటే మా ఎప్పుడు ఎంతసేపు ఉన్నా ఫస్ట్లో మనకు పెద్ద చేప పడితేనే మిగతా అన్ని పెద్ద చేపలు పడతాయి. నువ్వు ఫస్ట్ చిన్న చేప పడ్డదనుకో దాని అంచుమించు అన్ని చిన్న చేపలు పడతాయి మామ. దాన్ని నువ్వు ఎంతసేపు పెట్టినా కూడా ఆ ఏరియాలో మొత్తం చిన్న చేప తప్ప పెద్ద చేప అస్సలు పడదు. మనకి మెయిన్ పెద్ద చేప పడితేనే అక్కడ చేప ఉన్నట్టు అర్థం. అక్కడ చూసుకునే మనం వేరే దగ్గరికి వెళ్ళకుండా అక్కడ పెద్ద చేప పడ్డదంటే అక్కడనే పట్టాలి, వేరే లేకపోతే వేరేకి వెళ్ళిపోవాల్సిందే. వీళ్ళేమో పడుతుంది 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 అంటే అది ఎప్పుడో ఒకసారి మామ, అది టైం. అది ఒక గంట రెండు గంటలు ఒక చేప పడవచ్చు, మనం అంత టైం ఆగలేం కదా. పడితే ఒక పది నిమిషాలు చూడాలి, పడ్డాయి అనుకో తీసుకో, లేకపోతే చిన్నవి పడ్డాయి అంటే అసలు దాని ముఖం చూడదు మామ, వెళ్ళిపోవాల్సిందే. ఇక దగ్గర పాటలు ఉన్నాం అనుకో ఇక మనకి అయ్యే పడుతూనే ఉంటాయి. చూడండి ఆయన అయితే ఇప్పటిదాకా వేసిండు, వేసిన పది నిమిషాలకి ఇరవై నిమిషాలకి చిన్న చేప పడ్డది. మళ్ళీ ఇక ఇప్పటిదాకా అదే వేసుకుంటూ వేసుకుంటూ ఉన్నాడు చేపలు అన్నది. మొత్తానికి అయితే ఇద్దరు ముగ్గురు అక్కడ ఇద్దరు, మిగతా ఇంకా ఏడెనిమిది మంది పైన వాళ్ళకేం చేపలు పడ్డాయి, చిన్న లైట్ పడ్డాయి మామ. నేను ఎక్కువ శాతం ఈ వీడియో తీయను, కానీ మీకు చూపిద్దామని తీసిన చేపలు ఏం పడతాయో. మనం కూడా పక్కోడు మా వాడు కూడా వేస్తుండు, కానీ వానికి ఏం పడలేదు, ఎందుకంటే ఫిషింగ్ రాడ్ తక్కువ పడుతుంది మామ. మొత్తానికైతే ఇక చేపలు వేయడం మొదలుపెట్టిండు ఆయన. ఇక ఎంతసేపు ఉన్నా మామ ఫిషింగ్ రాడ్ మనకు గాలాలు వేరే కావాలి మామ, ఎర్ర అయితే మనకు బరాబర్ పడతాయి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, గంట సింబల్ కూడా కొట్టేయండి, ఎందుకంటే నా వీడియో నోటిఫికేషన్ నీకు ఎప్పటికప్పటికి వస్తుంది. కొత్త వీడియోతో మళ్ళీ చూపిస్తాం మామ. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఓన్లీ చూసే వీడియో అన్నది మళ్ళీ మీకు ఎలా చెప్పు మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి మొత్తానికైతే వాళ్ళకైతే చిన్న చేప పడ్డది. ఈ చేపని ఏమంటారో మీ దగ్గర ఏమైనా కామెంట్ చేయండి చేప పేరు. మన దగ్గర అయితే ఏరే పంకాస్ చేప వేరేదంట, చిన్న చేప. చూడండి ఒక మావాడు పట్టుకొని చూపిస్తుండు చేప అన్నది, కాకపోతే జారి కింద పడిపోయింది. మనకి ఒక చేప పడ్డది, ఇంకోటేమో ప్లస్ మనకు ఒక రవ్వ పడ్డది. చూపిస్తా అది కూడా లాస్ట్ చూపిస్తాను మీకు. ఇక మొత్తానికైతే చేప అయితే పట్టుకుంటుండు మా కుర్రోడు. ఓకే మామ, మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. లైక్ కొట్టే, ఇక మా వాడు కొట్టేమంటు.